రెబల్ స్టార్ ప్రభాస్ ప్రముఖ దర్శకుడు ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో గత ఏడాది ప్రేక్షకుల ముందుకు వచ్చిన salaar movie భారీ విజయాన్ని అందుకుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా 800 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. ఈ చిత్రంలో ప్రభాస్ సరసన shruthihassan నటించింది. hombale films ఈ సినిమాను భారీ బడ్జెట్ తో నిర్మించింది. salaar విడుదల అయి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రశాంత్ నీల్ ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ఓ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ salaar సక్సెస్ ని తాను ఎంతో ఊహించానని, కానీ వచ్చిన రిజల్ట్ పట్ల తాను పూర్తిగా తృప్తిగా లేనని చెప్పారు. కేజీఎఫ్ బ్లాక్ బస్టర్ హిట్ అయిన తర్వాత వచ్చిన సినిమా కావడంతో salaar పై ప్రేక్షకులు భారీ అంచనాలు పెట్టుకున్నారని ప్రశాంత్ నీల్ తెలిపారు. అయితే ప్రేక్షకులు పెట్టుకున్న అంచనాలను తాను అందుకోలేకపోయాననే భావన తనలో ఉందని చెప్పారు. సినిమా విడుదలైన తర్వాత థియేటర్లో వచ్చిన రిజల్ట్ పట్ల తాను సంతోషంగా లేనని అన్నారు. కానీ salaar 2 మాత్రం గురి తప్పదని, సీక్వెల్ కోసం కథను పక్కాగా రెడీ చేశానని తెలిపారు. తాను ఇప్పటి వరకు చేసిన సినిమాల్లో salaar 2 బెస్ట్ గా నిలుస్తుందని నమ్మకంగా చెప్పగలనని అన్నారు.